నమస్తే, నేను రమ్య. సామాన్య ప్రజలకు ఎలాంటి ప్రాబ్లం వచ్చినా సరే ముందుగా గుర్తొచ్చేది పోలీస్ స్టేషన్. అదే ముఖ్యంగా ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్కి సంబంధించిన ఏదైనా తికమకలు జరిగితే వెంటనే సైబర్ పోలీసుల దగ్గరికి వెళ్ళి కంప్లైంట్ అయితే రేస్ చేస్తాము. ఇదే విషయం అసలు సామాన్య ప్రజల్ని పోలీసులు మోసం చేస్తే ఎలా ఉంటుంది? అయితే ఇలాంటి ఘటనకు సంబంధించిన ఒకటి న్యూస్ చాలా ఆలస్యంగా బయటకు వచ్చింది. ఈ ఘటన ఢిల్లీలో చోటు చేసుకుంది. ఇంతకీ అసలు ఏం జరిగింది అంటే, అంకుర్ మాలిక్ అనే వ్యక్తి ఢిల్లీలో సైబర్ పోలీస్ స్టేషన్లలో విధులు నిర్వహిస్తున్నారు. అయితే ఆ పోలీస్ స్టేషన్కు వచ్చిన సైబర్ కంప్లైంట్స్లలో చాలా వరకు అతను పరిష్కరించాడు. ఈ పరిష్కరించిన ఈ మనీ ఏదైతే ఉందో వీటన్నింటినీ కూడా ఈ డబ్బంతా తీసుకొని పరారవ్వడం అయితే జరిగింది. అసలు ఇంతకీ ఏం జరిగింది అంటే, ఈ డబ్బంతా తన అకౌంట్లోకి ట్రాన్సాక్షన్ జరగగానే ఈ ఎవరైతే అధిక వేరే వాళ్ళు వచ్చి కంప్లైంట్ చేస్తారో సైబర్ క్రైమ్ జరిగింది అని, వీళ్ళందరినీ కూడా నకిలీ నకిలీ వాళ్ళగా ధృవీకరించి వీళ్ళ పేరు మీదనే ఇంకొక ఫేక్ అకౌంట్స్ అయితే క్రియేట్ చేశారు. ఈ ఫేక్ అకౌంట్స్ క్రియేట్ చేసిన తర్వాత ఈ సైబర్ కంప్లైంట్ ద్వారా వచ్చిన మనీ ఏదైతే ఉందో ఈ మనీ అంతా ఈ ఫేక్ అకౌంట్స్లో మనీ వేసుకుంటాడు. మనీ వేసుకున్న తర్వాత ఒక ఏడు రోజులు లీవ్ పెట్టేసి వెళ్ళిపోయారు. ఈ ఏడు రోజుల తర్వాత ఈ ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తితో పాటు అదే స్టేషన్లో పనిచేస్తున్న నేహ అనే వ్యక్తి కూడా కనిపించడం లేదు. అయితే వీళ్ళు ఏమయ్యారు అని ఒకసారి ఎంక్వైరీ చేయగా రెండు వేల ఇరవై ఒకటి బ్యాచ్ వీళ్ళు ఎప్పుడైతే ట్రైనింగ్ తీసుకుంటున్నారో అప్పుడే వీరిద్దరి మధ్య సన్నిహిత సంబంధం ఏర్పడినట్టు ఈ పోలీసులు కనుక్కున్నారు. ఎప్పుడైతే వీళ్ళిద్దరి మధ్య అలాంటి సంబంధం ఉందో అప్పుడే వీళ్ళు ఈ ప్లాన్ వేసుకున్నట్టుగా తెలిసింది. అంటే సైబర్ కంప్లైంట్స్ ఏవైతే వచ్చాయో, మనీ ఏవైతే వీళ్ళు అక్రమంగా సంపాదించుకున్నారో ఈ మనీ అంతా ఒకేసారి పెద్ద ఎత్తులో తీసుకొని ఇక్కడ నుంచి పారిపోవాలి అని డిసైడ్ అయ్యారు. అయితే పర్సనల్గా మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ అంకుర్ మాలిక్కి నేహాకి వేరు వేరు పెళ్ళిళ్ళు అయిపోయాయి. అయితే వీళ్ళ పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత కూడా వీళ్ళని వదిలేసి మరి కొత్తగా ఇంకో కాపురం పెట్టాలి అని వీళ్ళు అనుకున్నారు. అయితే ఎప్పుడైతే వాళ్ళ అకౌంట్లలో డబ్బులు పడ్డాయో అప్పుడే స్టేషన్కి వారం రోజులు సెలవు పెట్టేసి వీళ్ళందరినీ కూడా వదిలేసి కొత్తగా కాపురం పెట్టడానికి మనాలి, గోవా లాంటి ఒక ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్ని అయితే ఎంచుకోవడం జరిగింది. అయితే అనుకున్నది అనుకున్నట్లుగానే ఇలా టూరిస్ట్ ప్లేసెస్కి వెళ్ళారు. అయితే ఈ విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే వాళ్ళపైన ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి వీళ్ళపై విచారణ జరపడం మొదలుపెట్టారు. విచారణ జరపడం మొదలుపెట్టిన చాలా రోజుల తర్వాత వీళ్ళైతే కనిపించడం జరిగింది. అయితే ఎవరైతే వీళ్ళకి హెల్ప్ చేశారో ఈ డబ్బులు వాళ్ళ ఖాతాలో పడేటట్టుగా ఆ ముగ్గురిని కూడా పోలీసులు అయితే ఎంక్వైరీ చేసి మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. మొత్తంగా వీళ్ళ దగ్గర ఒక కోటి రూపాయలకు పైగా విలువ చేసే బంగారం, అలాగే ఒక పన్నెండు లక్షల నగదు, పదకొండు ఫోన్లు, అలాగే ఈ సైబర్ కంప్లైంట్స్లలో తీసుకున్న ఈ రెండు కోట్ల అమౌంట్ను కూడా వీళ్ళు తీసుకొని అయితే పరారవ్వడం జరిగింది. అయితే వీళ్ళని పోలీసులు గుర్తించి విచారించి మరి వీళ్ళని అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సామాన్య ప్రజల్ని ఎవరు మోసం చేయాలనుకున్నా సరే, ఆలస్యం అయినా సరే మీరు కూడా చట్టానికి దొరుకుతారు. సో ఏం చేయాలి అనుకున్నా ముందుగా ఆలోచించి చేస్తే మంచి జరుగుతుంది.